నమస్తే. ఇది కొంచెం అందరికి ఇబ్బందిగా అనిపించవచ్చు, ఎందుకంటే పరాయి మతాలను నేను బాగా గమనించిన, గత కొద్ది రోజులు తిరుగుతున్నా, అన్ని ఆశ్రమాలు తిరుగుతున్నా, అన్న తిరుగుతున్నా, మన దాంట్లో మైకిస్తే మాట్లాడడానికి ఎవరికి రాదు. వాడు ఏమంటారో వీడేమంటారో అసలు మాట్లాడడానికి రాదు. ఏమకి లడ్డు గురించి స్పందించడం కూడా మాట్లాడడానికి రాదు. అంటే మన లోపల మాట్లాడే వ్యక్తులు చాలా తక్కువ ఉన్నారు. ఒకవేళ ఎవరైనా ఒకరు మాట్లాడితే వాడిని కాలు పట్టి గుంజేటోళ్ళు కింద ఎక్కువ ఉంటారు. మరి మనతో పాటు ఉన్నారు మరి మహేశ్వరరావు గారి శిష్యులు అయితేనేమి, వారి సహాయకులు అయితేనేమి, వాళ్ళతో కలిసి పనిచేసే వాళ్ళు యువకులు. మరి శ్రీనివాసరెడ్డి గారు వారు కూడా అంతర్గతంగా కొంత పని చేస్తున్నారు. వాస్తవానికి మీడియా సహకారం అయితే ఏమాత్రం ఉండట్లేదు. మరి వారిని కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సారు పెద్ద వయసు, వాళ్ళు ఇంకా కొద్ది రోజులు కూడా చేయగలుగుతారు, అంతకుమించి ఎక్కువ చేయలేని వయసులో. మరి వారి శిష్యరికం ఇక్కడ ఉన్నారు. వారిని ఇంకా సంక్లిష్టమైన ప్రశ్నలు అడుగుతారు. ఎందుకంటే మనం ప్రశ్నించకపోతే వీళ్ళలాగే యజ్ఞాలు చేస్తుంటారు, పోతూ ఉంటారు. కనుక వీళ్ళ నుంచి సమాచారం రాబట్టాలి. వీళ్ళు మాట్లాడితే సమాజానికి వెళ్తుంది, మనం మాట్లాడితే వెళ్ళదు. కావున శ్రీనివాస రెడ్డి గారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. మీకు దేశం గురించి అడగను, రాష్ట్రం గురించి అడగను, మన తెలుగు రాష్ట్రాల గురించి మాత్రమే అడుగుతాను. ఈ మధ్య తిరుపతి లడ్డు గురించి కల్తీ జరిగింది, అది నిజమా అబద్ధమా ప్రచారమా? మరి దాని గురించి ఎవరు ప్రచారం, ఎవరు కూడా స్పందించారు. మీరు ఏం స్పందిస్తారు దానిపైన?
జై శ్రీరామ్, నమో వెంకటేశాయ. తిరుపతి లడ్డు కల్తీ జరిగినప్పుడు నేను తిరుపతిలోనే ఉన్న వారం రోజులు లడ్డు రోజు తినేది మేము.
ఓకే,
శ్రీవారి సేవలో వారం రోజులు మా అర్ధాంగి మా మిస్సెస్ మేమంతా పాటు సేవకి వెళ్ళాము.
మీ ధర్మపత్నితో పాటు కలిసి ఉన్నారు.
అది కల్తీ అని తెలియదు, నా మనస్తత్వం మీకు తెలియదు, అది కల్తీ అని ప్రచారం జరిగింది. అయితే అది రాజకీయంగా కావచ్చు, లేకుంటే అదంతా వెంకటేశ్వరుడు చూసుకుంటారని నా నమ్మకం.
ఓకే,
ఎందుకంటే ఇప్పుడు మన సమాజం మీద దాడి జరిగింది, అప్పుడు జరిగింది. 200 సంవత్సరాలు బ్రిటిష్ వాడు మన భారతదేశంలో దాడి చేసింది, వాళ్ళు ఏం చేయలేకపోయారు. మొఘలులు వేరే వేరే మతస్థులు కూడా ఎన్నో సంవత్సరాలు దాడి చేశారు. కానీ మీరు ఈ సాధులు సత్పురుషులను ఎందుకు ఖండించలేరు అంటున్నారు కదా, అంతర్గతంగా కూడా కొంత తపస్సు చేసేటోళ్ళు ఉన్నారు.
అవునవును,
జై శ్రీరామ్ నాయన అని అన్ని ఇంతమంది ఉండి కూడా ఎన్నో సంవత్సరాలు పట్టిందని మన అయోధ్య రామ మందిరం కానికి. అట్లాంటి యోగి అనే మహానుభావుడు, ఒక యోగి, దేశానికి యోగి అయిన వాడు వచ్చినందుకు ఈరోజు మనకు రామ మందిరం నిర్మితమైంది. ఇట్లాంటి ఇంకా మనకు చైతన్యం రావడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే ఇంత బహిర్గతంగా ఇట్లాంటి ధైర్యం చేసి మాట్లాడేటోళ్ళు చాలా మంది, మీ అట్లా అడిగేటోళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు.
అసలైంది అది అసలు.
మీకు నమస్కారం మట్ట తిరుపతయ్య గారు.
ధన్యవాదాలు.
ఎందుకంటే కొన్ని రానున్న రోజుల్లో మీటింగ్ పెట్టుకోవాలంటే మనకు కొన్ని పర్మిషన్ తీసుకోవాలి.
పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం వచ్చింది.
అట్లాంటిది రాకుండా మీ అట్లాంటి యువకులు కూడా, మీ ఇట్లాంటి మహాత్ములు, ఇట్లాంటి పీఠాధిపతులు కూడా స్పందించే అవసరము ఈరోజు మన హిందూ సమాజం పైన ఉంది. మన హిందువులకు కూడా చైతన్యం రావాలి. ఇంట్లో ఆడలు కూడా మనకు ఎవరో ఇట అని కాదు, భర్తను ప్రోత్సహించాలి. ఇప్పుడు ఇల్లాలితో ముఖ్యమైనది ఇల్లాలి చదువు ఇంటికి వెలుగు అన్నారు.
ముఖ్యమైనది అదే.
ఇప్పుడు మేము చిన్న చదువుకున్నప్పుడు అందరూ రావాలి. నా భర్తనే ఒక్కడు పోతుండే గీతకని కాదు, ఇక్కడ అయోధ్య పోతున్నాని కాదు. అందుకు తిరుపతి లడ్డు అన్నారు, అది ఇంకా సీట్లో ఉంది, అది ఇంకా కోర్టులో ఉంది. కోర్టులో మనము అది నిజమా కాదా అని చెప్పని ఇక్కడ.
సరే, ఇంకొకటి, మొన్ననే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో అయ్యప్ప స్వాముల పైన దాడులు జరిగాయి. నేను చదివాను, చూశాను, ప్రస్తుతానికి కూడా నడుస్తుంది చర్చ అదే. అయ్యప్ప స్వాముల పైన దాడి జరిగితే అక్కడ ప్రభుత్వమే కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వాలే కానీ ఎవరు కూడా ఇంతవరకు స్పందించట్లేదు. ఈ దాడులు ఇలాగే అయ్యప్ప స్వామి జరగవచ్చు, రేపు కిషన్ ప్రభు సంస్థ జరగవచ్చు, రేపు నా పైన జరగవచ్చు, ఇట్లా జరుగుతూనే ఉన్నాయి, చూస్తూనే ఉన్నాం, ఎక్కడో లేదు, దగ్గరనే ఉంది. దీనిపైన మీ స్పందన? మన పైన ఇప్పుడు హిందూ ముస్లిం బాయ్ బాయ్, నేను కూడా ఒప్పుకుంటా, మీరు కూడా ఒప్పుకుంటారు. కానీ అదే మనమేమో బాయ్ అంటున్నాం, వాళ్ళు బాయ్ అనట్లేదు కదా నా అభిప్రాయం. మీరేమంటారు దీనిపైన కూడా?
మనది విశాలమైనటువంటి భారతదేశం.
ఓకే.
భారతదేశం మన హిందువులను ఎవరిని మాట్లాడినా హిందూ హిందూ బాయ అన్ని ఏకా మాలిక్ సబ్కా మాలిక్ ఏక్ హై. మన హిందూ మనస్తత్వం ఏముంటుందంటే మన కోడిని కోసుకుంటే మన ఇతర మన సోదరుల దగ్గర కోడిని కోసుకుని వస్తాం. వాడేమంటాడు, తినేటోనికి ఇదంతా నాది కాదు దేవుడు, వాడు నా ఇంటికి వచ్చినాక నేను కోసి పెడుతున్నా అంటాడు.
అదే అవును.
అతని మతంలో అతను ప్రార్థన చేస్తాడు, నీకు వచ్చినోంది తప్పు, కోపించుకున్నోని తప్పు, కోసినోని నాదేం తప్పు అయితే తిన్నోనికి తప్పు, అని చుట్టాల తప్పు, మొత్తం తప్పు. అంటే అయ్యప్ప స్వామి స్పందన అంటే మనం డైరెక్ట్గా గవర్నమెంట్ నిందించడం మంచిది కాదు నా ఉద్దేశం.
ఓకే, చెప్పండి.
ఎందుకనంటే అక్కడ ఈయన తప్ప ఆయన తప్ప, ఈయన తప్ప ఆయన తప్ప కూడా దుర్మార్గం ఉండొచ్చు, దాడి చేయొచ్చు.
ఓకే.
దాన్ని మనం ఖండించే స్తోమత ధైర్యము మనకు రావాలి. ఖండించడం కూడా మేము అక్కడక్కడ మాట్లాడి ఉపన్యాసంలో సార్ అన్నట్టు ఇప్పుడు ప్రతి ఉపన్యాసంలో ప్రతి సత్సంగంలో మన హిందూ ధర్మం ఇది, మన భారతదేశం ఇది, మన భారతదేశాన్ని ఇంత అది చేసిండ్రు, ఇది కొన్ని తెలియదండి. మన చరిత్రకారులు కూడా నిగూఢమైనటువంటి సార్ను కదిలిస్తే మాట్లాడతాడు.
అవును.
మన చరిత్ర పాఠ్యపుస్తకాల్లో కూడా లేదండి ఒక మన దరిద్రము. మన చదువు మేము చదువుకున్నప్పుడు కొన్ని ఇప్పుడు కొంతమంది చెప్తున్నారు మహానుభావులు, అసలు ఈ భారతదేశం అసలు ఇది ఎప్పుడో భారతదేశము హిందూ దేశం అని ప్రకటితము ఎప్పుడో కావాలి మన. ఎందుకనంటే రాజ్యాంగ పరంగా, కొంతమంది వ్యక్తిగతంగా, స్వార్థపరంగా, చాలా స్వార్థపరంగా మన దేశం చాలా నష్టపోయింది. ఇప్పుడన్నా హిందూ బంధువులారా, హిందూ సోదరులారా, హిందూ మాతలారా అందరం మేల్కొని మన యొక్క హిందుత్వాన్ని, మన యొక్క భారతదేశాన్ని, మన యొక్క ఊరును, మన యొక్క దేవాలయాన్ని రక్షించుకోవాలని ఈ మఠ తిరుపతి గారిని కూడా ఇట్లాంటి ప్రశ్నలు వేయాలని, అందరినీ చైతన్యం రావాలని, ఇట్లాంటి కార్యక్రమాల్లో మీరు కూడా ప్రచారం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
ధన్యవాదాలండి. అనేక చిక్కు ప్రశ్నలు వేసినప్పటికీ మీరు చెప్పాలా వద్దా అనుకుంటానే చెప్పేస్తూనే ఉన్నారు. ధన్యవాదాలు. వాస్తవానికి ప్రశ్నించే వాళ్ళు లేకపోతే చెప్పేవాళ్ళు ఉండరు. మా సార్ అన్నట్టు మమ్మల్ని ఎవరు అడగకపోతే మేము ఏం చెప్పాలి, ఏడవో యుద్ధం చేయాలంటారు. వాస్తవానికి మనం తిరగబడితేనే స్వామీజీ అయినా స్పందిస్తుంటారు, అందరూ స్పందిస్తుంటారు. మరి వారు కూడా ఎందరో మహానుభావుల ఛానల్ ద్వారా మరి ధన్యవాదాలు తెలియజేసుకుందాం.
అయిపోయింది.